ఫ్రూట్స్ కొనేటప్పుడు కొన్నిసార్లు పండ్లపై స్టిక్కర్స్ ఉంటూ ఉంటాయి కదా. సో అవి చూసి చాలా మంది ఇవేమైనా ఫ్రెష్ ఫ్రూట్స్ ఏమో, లేకపోతే చాలా కాస్ట్లీ ఫ్రూట్స్ ఏమో, అందుకే ఇలాగ స్టిక్కర్స్ వేస్తారేమో అనుకుంటూ ఉంటారు. But that's not the correct thing. So ఆ స్టిక్కర్స్ మీద పిఎల్యు కోడ్ అనేది ఒకటి రాసి ఉంటుంది. సో పిఎల్యు కోడ్ లో ఫోర్ డిజిట్స్ లేదా ఫైవ్ డిజిట్స్ నెంబర్ అనేది ఉంటుంది. దీని ద్వారా పండ్లు సాగు చేసిన విధానం మనకు తెలుస్తుంది. రసాయన ఎరువులు వాడారా, పురుగు మందులు వాడారా, లేకపోతే జన్యుపరమైన మార్పులతో వీటిని ఉత్పత్తి చేస్తున్నారా, లేకపోతే న్యాచురల్ ఫార్మింగ్ చేశారా అని అనేది ఈ కోడ్ ద్వారా మనం తెలుసుకోవచ్చు. నైన్ సిరీస్ తో స్టార్ట్ అయ్యి ఫైవ్ డిజిట్స్ నెంబర్ కనుక ఆ స్టిక్కర్ మీద ఉంటే అది కంప్లీట్ గా న్యాచురల్ గా పండించిన ఫ్రూట్ అని అర్థం. ఇక ఎయిట్ సిరీస్ తో స్టార్ట్ అయ్యి ఫైవ్ డిజిట్స్ కనుక ఉంటే ఆ స్టిక్కర్ మీద ఇవి జన్యుపరంగా ఉత్పత్తి చేసిన ఫ్రూట్ అని అర్థం. అలాగే స్టిక్కర్ మీద ఫోర్ డిజిట్స్ నెంబర్ ఉన్నట్లయితే గనక అది కంప్లీట్ గా రసాయనాలు, పురుగు మందులు వాడి పండించిన పంట, అంటే పండించిన ఫ్రూట్స్ అని అర్థం అనమాట. అండ్ వీటిని వీటి ధర కూడా చాలా తక్కువగా ఉంటుంది. అండ్ వీటిని తినే ముందు ఒక ఉప్పు నీళ్ళల్లో కొంచెం సేపు ఉంచి ఒకటికి రెండు సార్లు శుభ్రం చేసుకొని తింటే మంచిది. సో తెలిసింది కదా, నెక్స్ట్ టైం ఫ్రూట్స్ కొనడానికి వెళ్ళినప్పుడు ఇలా ఫోర్ డిజిట్స్ ఉన్న నెంబర్ ఉన్న స్టిక్కర్ కనుక ఉంటే ఫ్రూట్స్ మీద ఒకటికి నాలుగు సార్లు శుభ్రం చేసుకొని తినండి. And maximum five digits number ఉన్నది చూసుకోండి. అండ్ హెల్దీగా ఉండండి.